గుడిసెలోని ఒక చిన్న గ్రామం, దీని పరిసరాలు కూడా చాలా మంది గిరిజన ఆవాసాలు కూడా ఇక్కడ ఉన్నాయి. ప్రాంతం చుట్టుపక్కల నంచర్ల పరిసరాలు ఉన్నాయి.
ఒకప్పుడు ఉమ్మడి
ఉమ్మడి నంచర్ల గ్రామ పంచాయతీలో ఉండే అప్పుడు నారాయణ సతీమణి కూడా సర్పంచ్ ఉండే, మన రాములు సారు. మరి ఈ కార్యక్రమం లోపల మన శాంత అజ్ఞాన ఎక్స్ఎంపీపీ, చాలా మంది పుర ప్రముఖులు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చెప్తున్న విషయం ఏంటంటే, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి పరిగి నియోజకవర్గంలో అంతర్భాగమైనటువంటి ఈ యొక్క మహమ్మదాబాద్ మండల చిన్న చిన్న గ్రామాల హ్యాబిటేషన్స్లలో ఎప్పుడు కూడా ఒక రూపాయి పని కూడా ఎవరు కూడా ఏ గవర్నమెంట్ కూడా చేయలేదు.
ఉమ్మడి ఉన్నప్పుడు నేనున్నా.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ముప్పై లక్షల రూపాయల పనులు ఈ యొక్క గ్రామాల లోపల మనకు రోడ్లు వేయడానికి, అదేవిధంగా ఇక్కడ వాళ్ళకి సంబంధించిన డ్రింకింగ్ వాటర్కి సంబంధించిన పనులు, అదేవిధంగా వాళ్ళకి ఇండ్లు కూడా ఇండ్లు ఇండ్లు కూడా ఎవరికైతే ఇండ్లు లేవో వాళ్ళందరూ కూడా ఐదు లక్షల రూపాయలు పెట్టి ఇండ్లు కట్టియడానికి కూడా ప్రభుత్వం శ్రీకారం చుట్టింది.
బోరు కూడా వేసినాం, బోరు కూడా వేసినాం.
వాళ్ళ అప్పులను కూడా మాఫీ చేయడం జరిగింది. గ్యాస్ సిలిండర్లు కూడా ప్రతి ఇంటికి కూడా గ్యాస్ సిలిండర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కరెంటు ఉచితంగా ఇస్తున్నాం ఇంటికి. అదేవిధంగా ఆర్టీసీ బస్సులో కూడా ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించినాం. అదేవిధంగా గత ప్రభుత్వంలో ఐదు వేల రూపాయలు ఒక ఎకరానికి ఇస్తే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరు వేల రూపాయలు ఒక ఎకరానికి రైతు భరోసా పథకం కింద ఇస్తున్నాం. భూమి లేని నిరుపేదలు చాలా మంది ఉన్నారు ఇక్కడ, కూలీ నాలి చేసుకుని ఉపాధి హామీ పని చేసుకుని బతికేటోళ్ళు. వాళ్ళకు కూడా ఈరోజు ప్రభుత్వం ఒక్కొక్కరి ఖాతా లోపల పన్నెండు వేల రూపాయలు ఏడాదికి వేసే విధంగా స్వీకారం చుట్టింది. ఆల్రెడీ మొన్న ఆరు వేల రూపాయలు పడ్డాయి. ఇంకొక ఆరు వేల రూపాయలు కూడా నాలుగైదు నెలలు అయితే పడబోతున్నాయి అన్న విషయాన్ని తెలియజేస్తూ, మన పరిగి నియోజకవర్గానికి మూడు వందల కోట్ల రూపాయలు మాఫైనాయి రైతు రుణమాఫీ కింద. వంద కోట్ల రూపాయలు మనం ఆల్రెడీ రైతు భరోసా కింద ఇచ్చినాం. ఈ వంద కోట్లు మళ్ళీ నాలుగైదు నెలలు అయితే మళ్ళీ ఒక వంద కోట్లు ఇస్తాం. ఐదు వందల కోట్ల రూపాయలు వ్యక్తిగత ఖాతా లోపల, రైతుల ఖాతా లోపల, ప్రజల ఖాతా లోపల వేయడం జరిగిందన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఇంకా ఎన్నో కార్యక్రమాలు తీసుకొని కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతున్న సందర్భం లోపల మీకు అందరూ కూడా మేము హామీ ఇస్తున్నాం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏంటంటే సమాజంలో అట్టడుగు వర్గాల వాళ్ళు ఎవరైతే ఉంటారో, సమాజంలో పేద వర్గాల వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ పేద వర్గాల వాళ్ళను సంతోషపరచాలన్నదే కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. అందుగురించే మేము ఇలాంటి చాలా మంది పేదవాళ్ళు ఉండే ప్రాంతాలనే ప్రభుత్వం దృష్టి పెట్టింది. ఈ పేదవాళ్ళు నివసించే ప్రాంతాలన్నింటినీ కూడా అభివృద్ధి చెందిన ప్రాంతాలుగా చేయాలన్నదే కాంగ్రెస్ పార్టీ కంకణం కట్టుకుందన్న విషయం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
Parigi నియోజకవర్గం మహమ్మదాబాద్ మండలం నంచర్ల గ్రామం లోపల పెద్ద ఎత్తున సీసీ రోడ్లు వేసే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. ఎక్కడికి వెళ్ళినా సరే నియోజకవర్గంలో ఈరోజు ఉదయం నుంచి తిరుగుతున్నాం. ఎక్కడ కూడా గత పది పదిహేను ఏళ్ళ నుంచి ఎక్కడ కూడా అభివృద్ధి కార్యక్రమాలు జరగలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే ఈ సీసీ రోడ్లు వేసే కార్యక్రమాలు కానీ, బీటీ రోడ్లు వేసే కార్యక్రమాలు కానీ, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు జనవాసాలు ఉండే సమాజంలో అత్యంత పేదవాళ్ళు ఎక్కడైతే ఉంటారో వాళ్ళకే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రాముఖ్యతనిస్తూ అక్కడే పనులు ప్రారంభిస్తుందని చెప్పి ప్రజలంతా కూడా చాలా సంతోషంగా ఉన్నారు. పరిగి నియోజకవర్గానికి మూడు వందల కోట్ల రూపాయలు రుణమాఫీ అయింది. వంద కోట్ల రూపాయలు రైతు భరోసా కింద రావడం జరిగింది. ఇంకొక వంద కోట్ల రూపాయలు ఇంకో నాలుగు నెలలు అయితే మరొక రైతు భరోసా కూడా రాబోతుంది. పెద్ద ఎత్తున రేవంత్ రెడ్డి గారు అన్ని రంగాల్లో కూడా తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి గురించి కృషి చేస్తున్నందుకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. జగ్గనాయక్ తాండా, అదేవిధంగా చంద్రనాయక్ తాండా, ఇవన్నీ కూడా ఎల్కచెరువు తాండా, ఇవన్నీ కూడా చిన్న చిన్న తాండాలన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పేదవాళ్ళు, అత్యంత పేదవాళ్ళు ఎక్కడైతే నివాసం ఉంటున్నారో వాళ్లకు మొట్టమొదటి ప్రాధాన్యత ఇవ్వాలి, ఆ ప్రాంతాన్ని డెవలప్మెంట్ స్టార్ట్ చేయాలని ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. దాంట్లో భాగంగానే ఈరోజు మన యొక్క తాండాలల్లా మళ్ళీ పేదవాళ్ళు, బీసీలు ఇంతకుముందు కూడా మేము పోయించినాం, బోయ గుడిసెల్లో కూడా మేము ఇప్పుడు రోడ్డు పనులు అన్ని కూడా స్టార్ట్ చేసి వచ్చినాం. ఇండ్లు కూడా మీకు అందరికీ ఐదు లక్షల రూపాయలు పెట్టి ఇండ్లు శాంక్షన్ ఇస్తున్నాం. ఈ వారం పది రోజుల్లో అందరూ కూడా మీరు ఇండ్లు మంచిగా చెత్తేసినటువంటి ఇల్లు కట్టుకోవాలి. ఆల్రెడీ మూడు వందల కోట్లు పరిగి నియోజకవర్గానికి రుణమాఫీ చేసినాం. రైతు భరోసా కింద వంద కోట్ల రూపాయలు ఆల్రెడీ మార్చి వరకు పడుతున్నాయి. ఆల్రెడీ సగం మందికి పడ్డాయి, ఇంకా సగం మందికి పడుతున్నాయి. ఇంకొక నాలుగైదు నెలలు అయితే మళ్ళీ వంద కోట్లు వస్తాయి. ఐదు వందల కోట్లు పరిగి నియోజకవర్గ రైతుల గురించి వాళ్ళ ఖాతా లోపల వేయడం జరుగుతుంది. ఆల్రెడీ ఆర్టీసీ బస్సులో మీరంతా కూడా ఉచిత ప్రయాణం చేస్తున్నారు. తల్లి చూడు ఎంత సంతోషంగా ఉంది. తల్లి గారింటికి పోతున్నారు, తమ్ముళ్ళ వస్తుంది. ఈ విధంగా చాలా మంది చాలా చాలా మంది మహిళలు వాళ్ళు ఆర్టీసీ బస్సు లోపల ఉచిత ప్రయాణం చేస్తున్నారు. అదేవిధంగా ఇంటికి కరెంటు బిల్లు కూడా ఊర్లలో తొంభై తొమ్మిది శాతం మంది ఇంటి కరెంట్ బిల్లు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉచితంగా ఇస్తుంది. ఈ విధంగా ఇంటి గ్యాస్ సిలిండర్లు కూడా ఒక ఆరు సిలిండర్లు వాళ్ళకు ఉచితంగా అంటే ఐదు వందల రూపాయలకి ఇచ్చేటట్టుగా వాళ్ళకు రాయితీతో ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మహిళా సంఘాలకు కూడా వడ్డీ లేని రుణాన్ని కూడా ప్రతి మహిళకు లక్ష రూపాయలు, పది మంది మహిళలు ఉన్న సంఘానికి పది లక్షల రూపాయలు వడ్డీ లేని రుణాన్ని ఇచ్చే కార్యక్రమాన్ని కూడా స్టార్ట్ చేసినాం. ఇదే కాకుండా కుట్టు మిషన్లు కూడా మహిళలకు ఇచ్చే కార్యక్రమాన్ని వనపర్తిలో ముఖ్యమంత్రి గారు స్టార్ట్ చేశారు. దాంట్లో కూడా మన అన్ని ప్రాంతాలకు కూడా మహిళలు ఎవరైనా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని కుట్టు మిషన్లు కూడా ఉచితంగా ఇచ్చే కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపట్టిందన్న విషయాన్ని కూడా మీకు అందరికి తెలియజేస్తూ, తప్పకుండా ఏదైతే నువ్వు కోరినామో బీటీ రోడ్డు కావాలని చెప్పి ఇంతకుముందు తాండా మహిళా అధ్యక్షురాలు చెప్పింది, తప్పకుండా మీకు బీటీ రోడ్డు కూడా శాంక్షన్ చేస్తామన్న విషయాన్ని తెలియజేస్తాం.
జై కాంగ్రెస్.
Parigi నియోజకవర్గంలో ఇరవై లక్షల రూపాయలతో ముఖ్యంగా ఎస్సీ సప్లాన్ కింద ఎస్సీలు దళితులు నివాసం ఉండే ప్రాంతాల లోపల సీసీ రోడ్లు వేయాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం నేతృత్వం లోపల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పేదలు, అత్యంత పేదలు ఎవరైతే ఉంటారో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు ఫస్ట్ వాళ్ళ ఇళ్ల కాడ రోడ్లు వేయాలని ప్రభుత్వం నిర్ణయించుకుంది. దాంట్లో భాగంగానే మేము అన్ని ఊర్లలో కూడా తిరుగుకుంటా ఈ రోజు S C colony, B C colony, S T colony రోడ్లు వేస్తున్నాం. అదే విధంగా ఇండ్లు కూడా కట్టిస్తాం మీకు. ఈ వారం రోజుల్లో మీకు అందరికి ఆర్డర్స్ ఇస్తాం. ఎవరికైతే బండలు ఇల్లు ఉన్నాయో, పెంకుటిల్లు ఉన్నాయో, రేకుల ఇల్లు ఉన్నాయో అవన్నీ కూడా తీసేసి మీరు చెత్త ఇల్లు వేసుకొని కట్టుకోవాలి. మీరు మీరు ఒక సంఘంగా తయారైపోయి ఒకరికొకరు సహాయం చేసుకుంటా ఒకరింట్లో మన సామాన్లు పెట్టుకోవాలి. ఒక ఇల్లు తీసేసి మళ్ళీ సగం చేసి మళ్ళీ ఇల్లు కొత్త కట్టుకోవాలి. ఆ విధంగా మీరు చేసుకోవాలి. నేను స్థానిక నాయకులకు కూడా అందరు కూడా చెప్తున్నాను, మీరు కూడా వాళ్ళకి సహకరించి అన్ని విధాల ప్రోత్సాహం చేసి వాళ్ళకి ఇల్లు కట్టేందుకు మీరు ప్రయత్నం చేయండి. ఎవరైనా అది కూడా కట్టుకోలేని స్థాయిలో ఉంటే నేను హైదరాబాద్ నుంచి ఎవరైనా గుత్తదారులను తీసుకొచ్చి వాళ్ళతో కట్టించే ప్రయత్నం చేస్తానన్నమాట మీకు అందరికీ తెలియజేస్తున్నాను. మనకు ఇంటింటికి కరెంటు ఉచితంగా ఇస్తున్నాం. ఇస్తున్నామా లేదమ్మా? Zero bill current bill. ఇంతకుముందు ఎప్పుడైనా నీ పెళ్ళి ఈ ఊరికి వచ్చినప్పటి నుంచి నీకు కరెంట్ బిల్ లేకుండా ఉందామా? మొట్టమొదటిసారిగా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ వచ్చినాకనే ఇంటికి కరెంట్ బిల్ లేదు. అదే విధంగా మన మొగోళ్ళకి వ్యవసాయం గురించి తెలుసు. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే వ్యవసాయానికి కరెంట్ బిల్ తీసేసాం. కేవలం మనం మెయింటెనెన్స్ సర్వీస్ ఛార్జ్ పెడుతున్నాం. అప్పుడు పది రూపాయలు ఉండే, తర్వాత ఇరవై అయింది, ఇప్పుడు ముప్పై అయింది. ఇరవై ఒక్క ఏళ్ళ నుంచి ముప్పై రూపాయలే. మనం ఒక్కొక్క కనెక్షన్ ముప్పై రూపాయలు కడుతున్నాం. బిల్లు గిట్ట కడుతామంటే ఇరవై ఒక్క ఏళ్ళ నుంచి పది లక్షలు అవుతున్నాం. ఒక్కొక్క రైతుకు యావరేజ్ పది లక్షల రూపాయలు అవుతుండే.
అట్లనే బ- బస్ బస్సులలో ఎక్కితే కూడా టికెట్ తీసుకుంటారమ్మా.
ఈ రోజు ఈ రోజు బస్సులలో టికెట్ లేదు.
టికెట్ మీరు ఎంత దూరం పోయినా.
గ్యాస్ సిలిండర్ కూడా మీకు అమ్మా ఒక్కొక్కరొకరికి ఆరు సిలిండర్లు ఐదు వందల రూపాయలకి ఇస్తున్నాం. మీ ఖాతాలు ఇస్తున్నాం. పైసలు మీకు తెలుస్తలేదు, ఎందుకంటే అది వాడుకుంటున్నాం కాబట్టి మనకు తెలుస్తలేదు. ఐదు వందల రూపాయలకి ఒక సిలిండర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కల్పించినాం. అదే విధంగా మీకు డ్వాక్రా సంఘాల్లో కూడా వడ్డీ లేని రుణం ఇస్తున్నాం. ప్రతి మహిళకు లక్ష రూపాయలు, పది మంది సభ్యులు ఉంటే పది లక్షల రూపాయలు ఒక్కొక్క సంఘానికి మిత్తి లేని రుణం కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మీ భర్తలకు అందరికీ తెలుసు, వ్యవసాయ కారకులకు అందరూ కూడా రుణమాఫీ చేసినాం. మూడు వందల కోట్లు మన నియోజకవర్గానికి రుణమాఫీ కింద వచ్చినాయి. మళ్ళీ ఇప్పుడు రైతు భరోసా కింద వంద కోట్ల రూపాయలు వచ్చినాయి. మళ్ళీ ఒక ఐదు నెలలు అయితే మళ్ళీ ఒక వంద కోట్ల రూపాయలు వస్తాయి. ఈ విధంగా ఒక ఐదారు వందల కోట్ల రూపాయలు ఖాతాలలో జమ చేసినాం, రైతుల యొక్క ఖాతాలలో జమ చేసినాం. ఈ విధంగా ఒక మంచి ప్రభుత్వాన్ని మన కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొని వెళ్తుంది. మీరందరూ కూడా వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను చేతి గుర్తు ప్రభుత్వాన్ని ఆదరించాలని కోరుకుంటూ సెలవు.
విషయం లోపల మనం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మన ఉమ్మడి గండేడ్ మండలంలోనే మొట్టమొదటి మనం గండేడ్ సబ్స్టేషన్ ఇనాగ్రేషన్ చేసుకున్నాం. ఆ తర్వాత ఈ మధ్యకాలంలోనే మనకి ఇంకా మూడు సబ్స్టేషన్ శాంక్షన్ వచ్చినాయి. దాంట్లో ఒకటి ఈరోజు చౌదరపల్లి మనం ఫౌండేషన్ చేసుకున్నాం. అదేవిధంగా మన పవిడాల నుంచి కూడా చాలా మంది రైతులు ఇక్కడికి వచ్చారు. వలసరకుంట పవిడాల మధ్యలో ల్యాండ్లు వెతుకుమని చెప్పి చెప్తున్నాను. మీరు వెతికితే అనుభవం ఎక్కడైతే కన్వీనియంట్ ఉంటుందో అక్కడ పెట్టడం జరుగుతుంది. పెద్దవాళ్ళ వాళ్ళు కూడా ఒక కొత్త సబ్స్టేషన్ గురించి ఆల్రెడీ శాంక్షన్ ఉంది. దాన్ని కూడా ల్యాండ్ సేకరణ చేసి అన్ని కూడా కార్యక్రమాలు తొందరలో చేయబోతున్నాం. ఎస్పీ గారు మన బివి రమేష్ గారు చాలా చొరవతో ఏ పనున్నా సరే ఆ పనులను కూడా పూర్తి చేయాలన్న కృతనిశ్చయంతో తను మన ప్రాంతానికి చేసినందుకు వారికి స్వాగతం తెలియజేస్తూ, అదేవిధంగా మన లక్ష్మణ్ గారు మన డి ఆపరేషన్, అదేవిధంగా ఏడీసీ మధురేష్ గారు మన చాలా సార్లు మన ప్రోగ్రామ్స్ అన్నింటిలో కూడా వచ్చి మమేకమై తన ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా ఆదిశేషయ్య గారు మన ఏడీ కన్స్ట్రక్షన్ గారు మరియు అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి, పంచాయత్ రాజ్ నుంచి అన్ని డిపార్ట్మెంట్స్ ఏఈ కూడా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. మన తహసీల్దార్ గారు తిరుపతి గారు జవహర్ నవోదయ విద్యాలయం మన ఉమ్మడి మండలంలో పెట్టడానికి కృతనిశ్చయంతో మేము పనిచేస్తున్నాం. దాని గురించి గాదిరాల పరిసర ప్రాంతాల్లో భూసేకరణ చేయడానికి రాఘవేంద్ర మేమంతా కూడా కలిసి ఉదయం నుంచి అక్కడ సర్వే కూడా చేసి ఉన్నతాధికారులతో, రాష్ట్ర స్థాయి ఫారెస్ట్ అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా తను గ్రామ సర్పంచ్గా ఉండి అహర్నిశలు గ్రామం గురించి ఏదో చేయాలన్న తపన తన లోపల ఎప్పుడు కూడా కనబడగానే ఏదో తపన తన లోపల కనబడుతుంటే అట్లాంటి వ్యక్తి ఒక కరెంట్ షాక్ కొట్టి చనిపోవడం అన్నది మనందరం కూడా ఎవరు కూడా జీర్ణించుకోలేని పరిస్థితిలో మనం అందరం కూడా ఉంటే, అలాంటి కరెంట్ షాక్ కొట్టడం కాకుండా గతంలో ఒక సబ్స్టేషన్ పెట్టాలని కూడా ఇంతకుముందు మన వేణు చెప్పాడు. తను ఆర్మిషన్లు కృషి చేసినప్పటికీ అప్పుడు అప్పుడున్నటువంటి పరిస్థితుల దృష్ట్యా దానికి అనుమతులు రాకపోవడం, మళ్ళీ ఆ యొక్క అనుమతి ఇప్పుడు రావడం అనేది మనమంతా కూడా ఈ సబ్స్టేషన్ ఒక శంకుస్థాపన భూమి పూజ కార్యక్రమం చేసుకోవడం అనేది చాలా సంతోషదాయకంగా ఉందన్న విషయాన్ని తెలియజేస్తూ, ఇది ఒక మన కేవలం మన చౌదరపల్లి గ్రామానికి ఒకటే కాదు, ఇంతకుముందు మన రమేష్ గారు చెప్పారు, మనకు ఎనిమిది గ్రామాలు, అదేవిధంగా పద్దెనిమిది తాండాలు, చౌదరపల్లితో పాటు పెద్ద తాండా, రాజాలు, మంగంపేట, గోరి తాండా, అదేవిధంగా పంతొమ్మిది తాండా, పుచ్చపల్లి తాండా, కోటికోట తాండా, ఇవన్నీ కాకుండా ఇంకా పద్దెనిమిది చిన్న చిన్న తాండాలు అన్ని కూడా కలిపి ఈ యొక్క సబ్స్టేషన్ రావడం మూలంగా మనకు నాణ్యమైనటువంటి విద్యుత్తు రావడం అనేది ఒక అవకాశం ఏర్పడింది. మనకు. లేకపోతే ఏంటంటే లో వోల్టేజ్ ఉంటే మోటార్లు నడవై, మోటార్లు ఆగిపోతాయి, లేకపోతే కాలిపోతాయి కూడా మోటార్లు. ఇలాంటి సమస్యలు చాలా మనకు ఇలాంటి సందర్భం నుంచి మనకు నాణ్యమైన విద్యుత్ మన వ్యవసాయదారులుగా మనకు అందరూ కూడా వస్తేనే మన పంటలు పండించగలుగుతాం. కాబట్టి మనకి సబ్స్టేషన్ రావడం అనేది చాలా సంతోషదాయకం. ఒకసారి మనమందరం కూడా చేయాలి. గత ప్రభుత్వం లోపల ఎన్ని సబ్స్టేషన్స్ వాళ్ళు ఏర్పాటు చేశారు, మనం కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్ని సబ్స్టేషన్స్ ఏర్పాటు చేశారని ఇక్కడ చాలా మంది పెద్దలు, చాలా మంది అనుభవకులు. నంద్యాల సబ్స్టేషన్ కూడా గత కాంగ్రెస్ గవర్నమెంట్ లోనే నేను ఆ రోజు దగ్గరుండి ఆ రోజు దానికి సంబంధించిన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ విధంగా మొన్న కూడా గండేలో కూడా మనమే చేయడం జరిగింది. మొన్న మరి కాన్స్టిట్యున్సీ ఇష్టాపూర్లో కూడా నేను అక్కడ సబ్స్టేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ విధంగా ఎన్నో సబ్స్టేషన్ దగ్గర ఇప్పుడు మరి నియోజకవర్గానికి ఆరు సబ్స్టేషన్, అటు వికారాబాద్ జిల్లా కానీ ఇటు మహబూబాబాద్ జిల్లా కానీ ఆరు కొత్త సబ్స్టేషన్స్ మనం వచ్చిన ఏడాది ఏడాది మనం ఈరోజు స్టార్ట్ చేయడం అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ రైతుల పైన ఎట్లాంటి చిత్తశుద్ధి ఉందన్న దానికి ఇది ఒక తార్కాణంగా మనమంతా కూడా భావించాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఏడు లక్షల ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల అప్పులు ఉన్నాయి. దగ్గర దగ్గర నలభై వేల కోట్ల రూపాయలు పనులు చేసిన కాంట్రాక్టులకు గత ప్రభుత్వం పేమెంట్ చేయకుండా ఎగ్గొట్టి అక్కడ బరువంతా కూడా మన ప్రభుత్వం పైన రేవంత్ రెడ్డి నేతృత్వంలో ప్రభుత్వం మీద పడ్డది. అయినప్పటికీ అధికారులు ఎక్కడ కూడా బెదరకుండా బెదరకుండా ఎట్లయితే నిధులు ఎట్లయితే వస్తున్నాయో వాళ్ళకి సంజాయించి నిధులు లేని లోపల కొంత ఆలస్యమైనప్పటికీ ఎక్కడ కూడా మన ప్రణాళికలను మనం విస్మరించకుండా మనం అనుకున్న ఆలోచనల ప్రకారమే మనం నడుస్తున్నాం. కాబట్టి ఈ విషయాన్ని కూడా మనం ఇక్కడ ఉన్నటువంటి ముఖ్య నాయకులు మనం అంతా కూడా పరిగణన తీసుకోవాలి. కొన్ని పనులు అనుకున్నంత వేగంగా ఎందుకు పోతున్నాయి అంటే ఏడు లక్షల వేల కోట్ల అప్పు, మన రాష్ట్ర ఆదాయం ఇరవై వేల కోట్ల రూపాయలు అయితే ఆరు వేల కోట్ల రూపాయలు గతంలో కేసీఆర్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అప్పుల మీద మిత్తి కింద చెల్లిస్తున్నాం. ఆరు వేల కోట్ల రూపాయలు ఆరు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వంలో జీత భత్యాల కింద చెల్లించడం జరుగుతుంది. పన్నెండు వేల కోట్ల రూపాయలు పోతే మిగతా ఎనిమిది వేల కోట్ల రూపాయలతో మన ఆరు పథకాలు కావచ్చు, లేదంటే మన కన్స్ట్రక్షన్ కావచ్చు, ఇంకో పని కావచ్చు, ఇవన్నీ కూడా మనం ఆరు పథకాలనే రోడ్లు కానీ అన్ని కానీ వేసుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి కొంత ఆలస్యమైనప్పటికీ ఇంతవరకు పరిగి నియోజకవర్గ చరిత్రలో అభివృద్ధి కేవలం ఒక ఏడాది నెలల లోపలనే పరిగి నియోజకవర్గ అభివృద్ధి అనేది సాధించింది. ఉదాహరణకు మన మన మూడు వేల కోట్ల రూపాయల ప్రాజెక్ట్ తీసుకొచ్చినాం. మూడు వేల మంది
కూడా ఇచ్చిండు. దగ్గర దగ్గర మన మండలం లోపల ఐదు వేల ఆరు వందల తొంభై ఏడు కనెక్షన్స్ ఉన్నాయి. ఐదు వేల ఆరు వందల తొంభై ఏడు కనెక్షన్స్, ఫ్రీ కనెక్షన్స్ ఉన్నాయి. రెండు వందల యూనిట్ల కంటే తక్కువ కరెంట్ కాల్చేటోళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా కలిపి మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత దగ్గర దగ్గర ఎనభై ఆరు లక్షల నలభై ఎనిమిది వేల రూపాయలు, అంటే దగ్గర దగ్గర మనం ఒక కోటికి దగ్గర ఉన్నాం. ఒక కోటికి దగ్గర కరెంట్ బిల్లు మనం కట్టలేదు, గవర్నమెంట్ మాఫ్ చేసేసింది. ఇది ఏది ఇంటి గురించి మాఫ్ చేసింది, ఇంటి కరెంట్ బిల్ లేకుండా. ఇది ఒక్కొక్క ఊరికి మనం లెక్క చేస్తే కూడా లక్షల కరెంట్ బిల్ మాఫ్ అవుతుంది ప్రతి నెల. ప్రతి ఊరికి మనం లెక్క చేస్తే కూడా ప్రతి నెల లక్షలలో కరెంటు బిల్లు మనకు మాఫ్ అవుతుంది. గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వ్యవసాయదారులందరూ కూడా కరెంటు బిల్లు వ్యవసాయానికి లేకుండా చేసిండు. మీకు అందరూ తెలుసు, అప్పుడు పది రూపాయలు ఉండే సర్వీస్ ఛార్జ్ కింద తీసుకుంటుండే పది రూపాయలు. ఆ తర్వాత ఇరవై రూపాయలు అయింది, ఇప్పుడు ముప్పై రూపాయలు నడుస్తుంది. ఎన్ని సంవత్సరాలు? ఇరవై ఒక్క సంవత్సరాలలో ముప్పై రూపాయలు వస్తుంది. గతంలో మనం కరెంట్ బిల్ చెల్లిస్తుంటే ఇరవై ఒక్క ఏళ్ల కింద దానికి మీటర్ రీడింగ్ ఉంటుండే, దానికి నెల నెల బిల్లు కట్టాల్సింది ఉంటుండే. గతంలో మనం ఇంటి బిల్లు ఎట్లా కడుతుండో వ్యవసాయం కూడా కరెంట్ బిల్లు కట్టేది ఉండే. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే వ్యవసాయదారులందరూ కూడా ఉచిత కరెంట్ ఇచ్చినాం. ఈ రోజు కనుక మనం ఉచిత కరెంటు లేకుండా వ్యవసాయం కనుక మీటర్ పెట్టి మోటార్లన్నీ కూడా మీటర్లు పెట్టి కనుక బిల్లు చెల్లిస్తే యావరేజ్ రైతులందరూ కూడా మనం అందరూ కూడా రైతు కుటుంబాలకు వచ్చినాం. ఒకరొకరం దగ్గర దగ్గర పది లక్షల రూపాయల బిల్లు అవుతుంది. ఇరవై ఒక్క సంవత్సరాల బిల్లు పది లక్షల రూపాయలు కట్టాల్సినటువంటి పరిస్థితి వస్తుంది.
కాంగ్రెస్ ప్రభుత్వం రైతు ప్రభుత్వం, రైతుల గురించి ఆలోచన చేసే ప్రభుత్వం కాబట్టి ఈ విధంగా రైతులకు ఎన్నో ఉత్సాహ వాళ్ళ ఉత్సాహం వాళ్ళు ఎంకరేజ్ చేయడానికి, ఉత్తేజపరచడానికి ఎన్నో పథకాలు, రాయితీలు తీసుకొని వస్తున్నటువంటి సందర్భం మనం గమనించాల్సినటువంటి పరిస్థితి ఉందన్న విషయాన్ని మీకు అందరూ కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ఈ మధ్య కాలంలో ఇప్పుడు ముఖ్యమంత్రి చెప్పిండు కొంచెం డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం స్టార్ట్ అయిందని. దానికి కూడా నేను ఉదయమే మన దగ్గర పుల్లారెడ్డి అని మన డ్రింకింగ్ వాటర్ సంబంధించిన ఉన్నతాధికారి ఉన్నాడు, మహబూబ్నగర్ ఆయనతో మాట్లాడినా. విద్యుత్ శాఖ వాళ్ళు మీరు కోఆర్డినేషన్ చేసుకొని ఎక్కడైనా మోటార్లు ఖరాబ్ అయినా లేకపోతే బోర్లు వేయాల్సి ఉన్నా సరే తెలంగాణ రాష్ట్రంలో ఏ ఎమ్మెల్యే పెట్టున్నారు,
మన గన్నేరు మహమ్మదాబాద్ మండలాలకు దగ్గర దగ్గర నేను అనుకున్న నారాయణ కోటి ఆరు లక్షల రూపాయలు పెట్టినా. మొన్న మమత అడుగుతుంది, మరి మాకన్నా ఒక మాట చెప్తే నా దగ్గర కూడా నన్ను అడిగేటోళ్ళు ఉన్నారు కదా, ఒక మాట చెప్పకపోతే అని అడిగింది. అట్లా ఎక్కడైనా ఇంకెక్కడైనా ఉంటే కూడా తప్పకుండా మీరు నా దృష్టికి తీసుకొస్తే తప్పకుండా ఎవరికైనా సరే ఈ యొక్క తాగునీళ్ళు అనేది చాలా ఇంపార్టెంట్ మనం. ఎందుకంటే బతకలేము మనం, నీళ్లు లేకపోతే బతకలేము. ఏమున్నా సరే బతకొచ్చు కానీ నీళ్లు లేకుంటే బతకలేము. అట్లాంటి పరిస్థితి ఎండాకాలం ఈసారి చాలా ఎక్కువ ఉండేటట్టున్నది. కాబట్టి నేను పుల్లారెడ్డికి చెప్పిన వెంటనే నేను అధికారులను గ్రామ గ్రామానికి పంపి పంపించి అక్కడ ఉన్నటువంటి విద్యుత్ పరిస్థితి క్షుణ్ణంగా స్టడీ చేసి ఇంకేమైనా బోర్లు అవసరమైతే కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొన్ననే అధికారులను ఆదేశించారు. ఏమని చెప్పిందంటే విద్యుత్ సమస్య తలెత్తకుండా ఇప్పటి నుంచే మీరు దానికి సంబంధించిన రిపోర్ట్స్ అన్ని తయారు చేసి ప్రభుత్వానికి పంపించాలని చెప్పిండు. కాబట్టి మీరు కూడా మీ యొక్క గ్రామాల లోపల ఎక్కడైనా సమస్యలు ఉంటే మీరు మీకు సంబంధించినటువంటి ఉన్నత అధికారులకు కానీ, పార్టీ అధ్యక్షులకు కానీ, మన నాయకుల ద్వారా కానీ ప్రభుత్వానికి చేరే విధంగా చేస్తే వెంటనే మేము దాన్ని కూడా మేము ఒక ప్రణాళిక తయారు చేసి ఏ విధంగా మనకు ఈ సమ్మర్ లోపల ఈ యొక్క డ్రాట్ రాకుండా ముందే మనం దానికి సంబంధించినటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేస్తామన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, అదే విధంగా ఇక్కడ మనం ఒక విషయం గమనించాలి. ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు చెప్పే పథకాలే కాకుండా ఆల్రెడీ మనం మన దగ్గరనే చిన్నపల్లి దగ్గర మన శాంతా దగ్గర అన్న వాళ్ళు బీఆర్ఎస్ పరమావధిగా భావించి ఎవరికైతే ఐదు ఎకరాల కంటే తక్కువ భూములు లేవు, ఎవరికైతే భర్త చనిపోయిన వాళ్ళు ఉన్నారు, ఎవరైతే సమాజంలో అట్టడుగు వర్గాల వాళ్ళు ఉన్నారు, అంటే గుడిసెల ఇంట్లో ఉండేవాళ్ళు, రేకుల ఇంట్లో ఉండేవాళ్ళు, అదేవిధంగా పండ్ల ఇంట్లో ఉండేవాళ్ళు, పెంకుల ఇంట్లో ఉండేవాళ్ళు ఎవరైతే ఉన్నారో మొట్టమొదటి వాళ్ళకి ఇల్లు ఇచ్చే విధంగా పార్టీలకు అతీతంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. ఎనభై శాతం నిధులు ఇళ్ళని ఆ విధంగానే ఇవ్వడం జరుగుతుంది. ఆ ఎనభై శాతం ఇళ్ళని అందరి వాళ్ళు ఉంటారు. దాంట్లో దాంట్లో ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళు కాదు, పారదర్శకంగా ప్రభుత్వం ఇవ్వాలని తీసుకున్న నిర్ణయం. ఎందుకంటే గత ప్రభుత్వం ఏం చేసిందంటే మీకు అందరికీ తెలుసు, వాళ్ళు దళితుల గురించి, ఎస్సీల గురించి పది లక్షల కూడిన పథకాన్ని ప్రవేశపెట్టి, ఏ పథకం మీకు తెలుసు, దళిత బంధు. దళిత బంధు అని చెప్పి కేవలం కొంతమంది కార్యకర్తలకు ఇస్తే ఆ కార్యకర్తలు ఎవరైతే గెలిపించారో ఆ కార్యకర్తలే మళ్ళీ మనకు సపోర్ట్ చేసి మనకు సపోర్ట్ చేసి మొన్న ఎన్నికల లోపల ఇరవై ఐదు వేల మెజార్టీ మన గుట్టిగా రాలే, వాళ్ళందరూ సపోర్ట్ చేస్తేనే వచ్చింది. కాబట్టి మనం మర్చిపోవద్దు, మనం మనం కూడా వాళ్ళలాగానే బాధ అయితే మనకు కూడా అట్లాంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి మన ముఖ్యమంత్రి ఏం చేసిందంటే ఎనభై శాతం మనం పారదర్శకత పేదరికంలో ఉన్న వాళ్ళు, అత్యధిక వర్గాల వాళ్ళు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు ఎవరైతే ఉంటారో వాళ్ళకు మనం ప్రాధాన్యత ఇవ్వాలి అన్న ఉద్దేశంతో ఈ రోజు మేము నారాయణతో ఆయన అనుబంధ గ్రామాలు ఉండే మన జక్కంపల్లి, ఎల్కిచెల్లి తాండా ఎన్ని కూడా పోయినాం. చాలా పేదవాళ్ళు అక్కడ తాండాలో పోతే చెప్తున్నాం, గత పది పదిహేను ఏళ్ళలో అసలు ఎవరు పట్టించుకోలేదు సార్, ఎవరు రోడ్లు వేయలేదు. మీరు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే బోరేసిర్రు, రోడ్లు వేసిర్రు అని ఏ గ్రామానికి వెళ్ళినా సరే చెప్పడం జరిగింది. అంటే మన ప్రణాళికలన్నీ కూడా అట్లనే తీసుకున్నారు. ఏ విధంగా అంటే పేదరికాన్ని మనం పరమావధిగా తీసుకోవాలి, పేదరిక నిర్మూలనే మన ధ్యేయంగా పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ పనిచేయాలని నిర్ణయం తీసుకున్నది. కాబట్టి తప్పకుండా మనం ఈ పథకాలను అమలు చేస్తే ప్రజల్లో మనకు చాలా మంచి పేరు వస్తుంది. ఇంకా మాకు ఒక ఇరవై శాతం కోటా ఇచ్చారు పోయిన సంవత్సరం ఇరవై శాతం, ఈ సంవత్సరం అంటే కూడా మాకు పన్నెండు తారీఖు నుంచి బడ్జెట్ సమావేశాలు స్టార్ట్ అవుతున్నాయి అసెంబ్లీ, మళ్ళీ ఒక ఇరవై శాతం వచ్చింది, అంటే ఒక నలభై శాతం మాకు కోటా ఉంది. మీకు ఎవరికైనా సరే మీ గ్రామాల లోపల మీరందరూ కూడా సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు, కొంతమంది పెద్ద మనుషులు ఉన్నారు, అదేవిధంగా కొంతమంది ఇందిరమ్మ కమిటీ సభ్యులు ఉన్నారు. మీరందరూ కూడా ఎవరికైనా ఎక్కడైనా ఏదైనా ప్రాబ్లం ఉండి, టెక్నికల్ మిస్టేక్ ఉండి అప్లికేషన్ పెట్టి వాళ్ళకి రాలేదంటే నా దృష్టి తీసుకురండి. నాకు స్పెషల్ కోటా ఉంది, ఫార్టీ పర్సెంట్ కోటా ఉంది. మీరు చెప్పిన వాళ్ళకి ఇప్పించే జిమ్మదారు నాది, మీరు ఎవరికి చెప్తే వాళ్ళకి ఇప్పిస్తారు. కాబట్టి మీకు ఎక్కడ మీరు బాధపడద్దు. అరే మేము మనకేమో అట్లా ఇవ్వకుండా అందరికి ఇచ్చినట్టు చేసింది అని కొంతమంది సీనియర్ నాయకులకు కొంత బాధ ఉన్నది. కానీ ప్రభుత్వం అన్ని ఆలోచన చేసి నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా ప్రభుత్వంకి మనం సపోర్ట్ చేయాలి. ప్రభుత్వం మనకేం చేయాలని కూడా ఉపాయం చేసింది. ఫస్ట్ వీళ్ళకి బంతిలో కూర్చోబెట్టి ఆకలితో ఉన్న వాళ్ళకి పెడదాం, మీకు ఇవ్వడానికి స్పెషల్ బడ్జెట్ పెద్ద పెద్ద లడ్లన్నీ కూడా సపరేట్ గా తీసి పెట్టిండు ముఖ్యమంత్రి గారు. అవన్నీ నా దగ్గర పెట్టిండు. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు లడ్లు ఎన్నిక నేను సిద్ధంగా ఉన్నా. కాబట్టి ఇప్పుడు మీరు పేద ప్రజలకు పంచే కార్యక్రమం లోపల నిమగ్నం కావాల్సిందిగా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, ఎందుకంటే మనం తొందరలోనే మనకు స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. ఫస్ట్ ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికలు వస్తున్నాయి. అది గెలిచిన తర్వాత ఇమీడియట్లీ వారం పదిహేను రోజుల సర్పంచ్ ఎలక్షన్స్ వస్తున్నాయి. మన ముఖ్యమంత్రి గారు ఒక మాట అన్నారు, దమ్ము ధైర్యం ఉన్న ముఖ్యమంత్రి ఆ మాట అంటారు. ఏమన్నా అంటే ఇందిరమ్మ ఇండ్లు ఉన్న గ్రామంలో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయండి, లేని గ్రామాల్లో బీఆర్ఎస్ పార్టీకి వేయండి, లేదంటే వేరే పార్టీకి వేసుకోండి అని చెప్పిండు. ఎంత స్పష్టంగా చెప్పినంటే అంత స్పష్టంగా చెప్పిండు. అంటే ముఖ్యమంత్రి గారు ఎట్లాంటి నిర్ణయంలో ఉన్నారంటే ప్రతి గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు కట్టించినాకనే ఎన్నికలకు పోతాం. అది ఐదు నెలలు కావచ్చు, జూన్ కావచ్చు, జూలై కావచ్చు, ఇంకా జర ముందుకు కావచ్చు, రెండు మూడు నెలలు. కానీ కట్టియకుండా మాత్రం మనం ఎలక్షన్ పోయే పరిస్థితి లేదు. కట్టించే మనం ఎలక్షన్ పోతున్నాం. కాబట్టి మీరు ఏ మాత్రం కూడా సంకోచం లేకుండా ప్రభుత్వం ఏం అమలు చేస్తుందో దాన్ని ఏ విధంగా పేదవాళ్ళకు అందించాలి అన్న కార్యక్రమం నిమగ్నం కానీ నా దగ్గర కానీ నన్ను అడగండి, మాకు ఎన్ని ఇల్లు కావాలి. నేను మీ కొంత తొలి తెలంగాణ శాసనసభలో మాట్లాడినా, మీ అందరి కొంత గౌరవ ముఖ్యమంత్రి గారు నాకే అవకాశం కల్పించాడు. తెలంగాణ శాసనసభ స్టార్ట్ అయింది పరిగి గొంతుతో స్టార్ట్ అయింది. నేను ఆ పరిగి గొంతు మీ గొంతు నేను మాట్లాడినా. తప్పకుండా ఈ యొక్క గండేడు మహమ్మదాబాద్ లో ఉన్న నిరుద్యోగ యువకులకు వికారాబాద్ జిల్లాలో కలుపుతామని చెప్పి కూడా మాట్లాడినాం. దానికి కట్టుబడి ఉన్నాం. తప్పకుండా దానికి సంబంధించిన ప్రయత్నం కొనసాగుతుందన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, అదే విధంగా మన ప్రాంతానికి ముఖ్యంగా గండేడు, మహమ్మదాబాద్, కొంత చౌడాపూర్ ఇటు సైడు నీటి వసతి లేదు. ఈరోజు ఉదయం నుంచి తిరుగుతున్నాం, ఎక్కడికి వెళ్ళినా సరే నీళ్లు లేవు, పంటలు లేవు.
మేము మూడు రోజుల కింద దోమ పోయినాం. అక్కడ పోయిన కల్లా ఇంకా దీనికంటే కొంచెం మెరుగుంది, ఇంకా కొన్ని ప్రాంతాల్లో కూడా ఇంకొంచెం మెరుగుంది. కానీ ఈ ప్రాంతంలో వస్తే కల్లా చాలా ఘాట్లో ఉన్నటువంటి విలేజెస్ లాగా మనకు కనబడుతున్నాయి. కాబట్టి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ గండేరు మహమ్మదాబాద్ పైన పెట్టి ఈ యొక్క ఆదర్శ మండలంగా తీర్చిదిద్దడానికి కృషి చేస్తా. అందులో భాగంగానే ఇంతకుముందు నారాయణ చెప్పాడు, కోటి ఆరు లక్షల రూపాయలు నేను ఏ మండలానికి కూడా పెట్టలేదు, కేవలం గండేరు మండలానికి పెట్టినా. దాంట్లో రెండు అంశాలు ఉన్నాయి. మొట్టమొదటి ఏంటంటే అత్యధిక మెజార్టీ ఇచ్చింది మొన్న జరిగిన ఎన్నికల లోపల గండేరు మండలం, మహమ్మదాబాద్ మండలం అన్న విషయాన్ని కూడా సంతోషంగా మీ అందరి ముందు చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే ఎవరు కష్టపడి పనిచేస్తారో వాళ్ళ మార్కులు వాళ్ళకు, రివార్డ్స్ వాళ్ళకు ఉంటాయన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ ప్రాంతానికి వనరులు కూడా తక్కువ ఉన్నాయి. అదేవిధంగా వనరులు లేనప్పుడు వనరులు కల్పించాల్సినటువంటి బాధ్యత కూడా ఒక శాసనసభ్యుడిగా నా పైన ఉంటాయన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, నాది కూడా మన ఉమ్మడి గండేరు మండలం నుంచే ఏరున్నాయి. చాలా మందికి తెలిసి కల కొంతమంది తెలియకపోవచ్చు. మా నాయనమ్మది వెన్నచెట్టు, మా నాయనమ్మ వెన్నచెడు, మా నాయనమ్మ తల్లిగారు కమతం కుటుంబం. ప్రదీప్ తెలుసు, వీళ్ళందరూ కూడా ఇక్కడ మన విష్ణుకు వీళ్ళందరూ కూడా తెలుసు. వాళ్ళ అమ్మమ్మల ఊరు కమతం కుటుంబమే. కాబట్టి మా ఏర్లు కూడా గండేరు మండలం నుంచే ఉన్నాయన్న విషయాన్ని కూడా అందరికీ కూడా మరొకసారి తెలియజేస్తూ, తప్పకుండా ఈ యొక్క వేగు బంధాన్ని కూడా మనం ముందుకు తీసుకెళ్లి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ కష్టాలన్నీ కూడా రూపుమార్చే బాధ్యత కూడా నేను తీసుకుంటా అన్న విషయాన్ని కూడా ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు, రైతులకు, గిరిజన సోదరులకు, మైనార్టీ సోదరులకు అందరికీ చెప్పుకుంటూ ఈ యొక్క పనులు శరవేగంగా పూర్తి చేసి తప్పకుండా ఈ ప్రాంతానికి సాగునీటి ప్రాజెక్టు తీసుకురావాలని చెప్పి నేను గత శాసనసభ సమావేశాల్లో కూడా మాట్లాడడం జరిగింది. ప్రాణహిత చేవెళ్ళ సముద్రానికి పోయే నీళ్ళని కాలువల ద్వారా మన ప్రాంతానికి తీసుకురావాలని ప్రయత్నం చేసి రాజశేఖర రెడ్డి గారిని ఒప్పించి వికారాబాద్ లో బ్లాక్ గ్రౌండ్ లో ప్రాణహిత చేవెళ్ళ పరిగి నియోజకవర్గానికి పొడిగించే విధంగా టెండర్లు కూడా పిలిపించినటువంటి ఘనత నాకు దక్కింది. కానీ గత ప్రభుత్వం ఏం చేసిందంటే ఒక దుర్బుద్ధితో పనులు జరుగుతున్నటువంటి ప్రాంతాన్ని చేవెళ్ళ దగ్గర, శంకరపల్లి దగ్గర, చంద్రపల్లి దగ్గర నారాయణ వచ్చారు, పనులకు చూసారు. ఆ పనులు జరుగుతున్న పనులని రద్దు చేసింది గత ప్రభుత్వం. పాలమూరు రంగారెడ్డి కూడా కిరణ్ కుమార్ రెడ్డి గారిని పిలిచి మన పరిగిలో ఒక ఎస్సీ రెసిడెన్షియల్ స్కూల్లో నిద్ర చేయించి శాంక్షన్ చేయించుకున్నాం. ఆ పనులు కూడా మన దగ్గర మన ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ఎక్కడ కూడా పనులు జరగలేదు. దీనికి సంబంధించింది కూడా పనులు జరిగే విధంగా ఈ శాసనసభ సమావేశాలు అంటే ఈ పన్నెండు తారీఖు నుంచి జరిగే
శాసనసభ సమావేశాల్లో
మన
నరసింహారావు వాళ్ళ అత్తగారు అంటే చాలా మంది గుర్తుపడతారు. సైద్పల్లి, సైద్పల్లి కొందరు వచ్చిన కొంతమంది మీరు తెలియ కూడా అప్పుడు వచ్చిరా. మన పరిగి నుంచి సైద్పల్లి దర్గా అని ఉంటుంది. ఆ యొక్క దర్గా.